Bengaluru rave పార్టీలో డ్రగ్స్ వినియోగించిన కేసులో సినీ నటి హేమ అరెస్ట్ అయ్యారు. ఇప్పటికే రెండుసార్లు కర్ణాటక పోలీసులు నోటీసులు పంపించినా హేమ అసలు స్పందించనే లేదు. పైగా తనకు ఈ కేసుతో సంబంధం లేదన్నట్లు సీన్ క్రియేట్ చేసిన హేమ మూడోసారి పోలీసులు పంపిన నోటీసులకు రెస్పాండ్ అయ్యారు. డ్రగ్స్ పరీక్షలో హేమ కూడా మాదక ద్రవ్యాలు తీసుకున్నట్లు పాజిటివ్గా రిపోర్ట్ వచ్చింది. మే ఇరవైన బెంగళూరు అవుట్స్కట్స్లోని ఓ ఫామ్ హౌస్లో జరిగిన ఈ రేవ్ పార్టీలో హేమ పేరు బయటకొచ్చింది. దీనిపై బెంగళూరు సీసీబీ పోలీసులు విచారణ జరపగా కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. రేవ్ పార్టీ నిర్వహించిన ఐదుగురిలో హేమ కూడా ఉన్నట్లు పోలీసులు నిర్ధారించారు. అయితే కృష్ణవేణి అనే పేరుతో హేమ ఈ పార్టీని నిర్వహించడంతో కాస్త కన్ఫ్యూజన్ నెలకొంది. ఈ కన్ఫ్యూజన్ను తనకు అనుకూలంగా మార్చుకున్న హేమ బెంగళూరులో ఉండే హైదరాబాద్లో ఉన్నట్లు రకరకాల వీడియోలు పెట్టి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. హేమకు వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం ఆమెను కోర్టులో హాజరుపరచనున్నారు.